ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి పదకొండు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తన గ్రంథం నలభై రెండో కీర్తన మొదటి రెండు వచనాలు. దుప్పి నీటివాగుల కొరకు ఆశపడునట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. వ్యాఖ్యానాంశం: దేవుని గూర్చిన తృష్ణ. వ్యాఖ్యానాంశం: దేవుని గూర్చిన తృష్ణ. వ్యాఖ్యానం: దేవుని సన్నిధి కోసం మనము ఆకలి దప్పులు కలిగి ఉన్నామా? దావీదు కీర్తనలలో దేవుని సన్నిధి కోసం తన ఆత్మలోతుల్లో నుంచి వచ్చిన ఆపేక్షను వివరించటానికి చాలా వివరణాత్మకమైన పోలికలను ఉపయోగిస్తాడు. మనం జీవించటానికి ఎంతో అవసరమైన అన్నపానాల కంటే దేవుని సన్నిధి యొక్క అవసరం దావీదు ఆత్మకు చాలా తీవ్రమైనది, అత్యవసరమైనది. కీర్తన గ్రంథం నలభై రెండో కీర్తన రెండవ వచనంలో, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చెదను, ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడెదను అని పలికిన కీర్తనాకారుడు అరవై మూడో కీర్తన రెండో వచనంలో, నీళ్లు లేక ఎండియున్న దేశమందు నీ కొరకు నా ప్రాణము తృష్ణగొనియున్నది, నీ మీద ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది అంటున్నాడు. దావీదు యొక్క ఆత్మ నిజంగా కోరుకునేది దేవునినే గాని భౌతికపరమైన అన్నపానాలు కాదు. దావీదు తన జీవిత కాలంలో అరణ్య ప్రదేశాలలో దుర్భర కష్టాలు అనుభవించాడు. అటువంటి దావీదుకి అన్నపానాల కోసమైన ప్రగాఢ తృష్ణ బాగుగా తెలిసి ఉంటుంది. అయితే ఎండిన నిర్జనమైన ప్రదేశాలలో అలాంటి తాత్కాలికమైన అవసరం ఎంత లోతుగా బలంగా ఉన్నప్పటికీ దావీదు శరీర పోషణ కంటే దేవుని కోసం ఎక్కువగా అపేక్షించాడు. అందుకే అతడు, నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును అని అరవై మూడో కీర్తన మూడో వచనంలో చెప్పుచున్నాడు. మరి మన ప్రభువుతో సహవాసం కోసం మన ఆత్మలలో అలాంటి ఆపేక్ష ఉందా? నిజమే, దైవ సన్నిధి కోసం ఈ ఆత్మ సంబంధమైన ఆకలి దప్పులు అనేవి దేవుని పిల్లలకు ఉండాల్సిన లక్షణమని నేను నమ్ముతాను. కానీ మనకి ఇలాంటి ఆకలి దప్పులు లేకపోతే ఏం చెయ్యాలి? అలనాటి దావీదు వలె మనం ఈ నిజమైన ఆత్మ సంబంధమైన ఆహారాన్ని వెతకాలి.
అరవై మూడో కీర్తన మొదటి వచనంలో దావీదు వేకువనే నిన్ను వెదుకుదును అని చెప్పాడు. గమనించండి, మనము ప్రభు అయిన యేసు సన్నిధిని, ఆయన ఆలోచనలను, ఆయనతో సహవాసాన్ని అన్ని వేళలా పెందలకడనే వెతకాలని మన ప్రభువు కోరుచున్నాడు. మన ప్రభు అయిన యేసుతో మనం కోరుకున్నంత సమయం గడపవచ్చు. కానీ ప్రభువు మనల్ని బలవంతం చెయ్యడు. మనమే ఆయన సన్నిధానాన్ని వెతికి ఆయన పాదాల యొద్ద కూర్చుని ఆయన వాక్యంతో మన దప్పిక తీర్చుకోవాలని ఆయన కోరుచున్నాడు. సహోదరుడు స్టీవెన్ ఫాక్నర్, శుభములతో వందనాలు.